మధురవాడలో పర్యావరణంపై ప్రజలలో అవగాహన. రైతు బజారుల మొక్కలు నాటిన కార్పొరేటర్ మొల్లి హేమలత. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జీవీఎంసీ 5వ వార్డ్ కార్పొరేటర్ మొల్లి హేమలత ఆధ్వర్యంలో గ్రీన్ ర్యాలీ నిర్వహించి పర్యావరణ పరిరక్షణపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఒక్కసారి వాడి పడేసి ప్లాస్టిక్ వస్తువుల నివారణ, కాలుష్య నివారణ గురించి తెలుసుకోవలసిన చర్యలు, జాగ్రత్తలు గురించి ప్రజలలో అవగాహన కల్పిస్తూ ర్యాలీ సాగింది. మధురవాడ రైతు బజార్ ఆవరణలో జోనల్ కమిషనర్ కనక మహాలక్ష్మితో కలిసి కార్పొరేటర్ హేమలత మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మొల్లి హేమలత మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పచ్చదనం, పరిశుభ్రత కోసం శ్రమించాలని, విరివిగా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకొని భవిష్యత్తు తరాలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ప్లాస్టిక్ కవర్లకు బదులుగా గుడ్డ లేదా నార సంచులనే మాత్రమే వినియోగించాలని సూచించారు. కార్యక్రమంలో జీవీఎంసీ జోన్ 2 కమిషనర్ కె కనకమహాలక్ష్మి, TDP రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి Molli Lakshmanarao, AMHO Kishore, sanitary inspector Kakara Srinivasarao, సచివాలయ కార్యదర్శులు, డ్వాక్రా మహిళలు, శానిటరీ సెక్రటరీలు, సూపర్వైజర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఇక్కడ వచ్చినటువంటి ఎంపీ గారికి, ఎంహెచ్ఓ గారికి, అందరికీ నా ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా ఇక్కడ చాలా మంది ప్లాస్టిక్ ఏంటంటే మొక్కలు ఎంత దానివల్ల చాలా ప్రమాదం ఉంది. మొక్కల వల్ల ఎంత మనకి మంచి గాలి, ఇలా మంచి ఆరోగ్యం ఉంటుంది. దాన్ని కొట్టేస్తుంటే ఇంకా మనకు ఆరోగ్యం అంతరించిపోతుంది. కాబట్టి ఉన్న మొక్కలు కొట్టకుండా కొత్త మొక్కలు వేయడానికి ప్రయత్నించాలి. దానివల్ల మనకు మన ఆరోగ్యం మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అలాగే ప్లాస్టిక్ కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా అయిపోయింది. ప్లాస్టిక్ కవర్లు అవి చాలా చోట్ల ఇప్పుడు పెద్దలందరూ డాడీ చెప్పినట్టుగా పశువులు కూడా అవి తినేస్తున్నాయి ప్లాస్టిక్. దానివల్ల పాలు పిల్లలు పడుతున్నాం. మరి అవి విషపూరితంగానే తయారవుతుంది. కాబట్టి అందరూ మనలోనే ముందు అవగాహన అనేది మనకే మనలోనే ఉంటే మాత్రం చుట్టూ ఉన్న వాళ్ళకి మనం చెప్పగలుగుతాం ప్లాస్టిక్ వాడకూడదు. కాబట్టి అందరూ దీనికి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.